అయితే అతని కొడుకు ప్రహ్లాదుడు మాత్రం భగవంతుడు విష్ణువునే నమ్మేవాడు. రోజూ నారాయణ నారాయణ అని జపించేవాడు. కానీ అది హిరణ్యకశిపుడికి నచ్చేది కాదు. చాలా కోపం వచ్చేది. తన కొడుకు తన మాట వినడం లేదని, తనకంటే భగవంతుడినే ఎక్కువగా నమ్ముతున్నాడని తన కొడుకునే చంపాలని అనుకుంటాడు. తాను ప్రహ్లాదుడిని అగ్నిలో వేశాడు, కానీ కాలలేదు. పాములతో ఉన్న గుహలో వేశాడు, కానీ ఏ పాము తనని కాటలేదు. ఎలుగుబంట్ల మధ్య వేశాడు, కానీ ఏ ఎలుగుబంటి కూడా తనని హాని చేయలేదు. కొండ మీద నుంచి తోశాడు, కానీ గాలిలోనే కాపాడబడ్డాడు. ఎంత ప్రయత్నించినా కూడా ప్రహ్లాదుడికి ఏమీ జరగలేదు. ఎందుకంటే తనని రక్షిస్తున్నది విష్ణువుమూర్తి కాబట్టి. మీరు ఈ వీడియోస్ని ఇలా షార్ట్ వీడియోస్గా కాకుండా లాంగ్ వీడియోగా చూడాలి అనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, వెళ్ళి చూసేయండి.